హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ నర్సెట్ని. ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ రేట్లు కనుక చూసుకుంటే రేటు తెలుసుకోపోయే ముందు ముందుగా డేట్ చెబుతాను. ఈరోజు వచ్చేసి తారీఖు ఆరో తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈరోజు అయితే మిర్చి ఆటికి దగ్గర దగ్గరగా లక్ష ముప్పై వేల బస్తాలు అయితే రావడం జరిగింది. ఈ లక్ష ముప్పై వేల బస్తాలే కాకుండా రైతు సోదరులు కొంతమంది ఏసీలు అయితే పెట్టడం జరుగుతుంది. ఏసీలో పెట్టిన బస్తాలు అయితే సుమారుగా ఒక ఇరవై వేల నుంచి పాతిక వేలు అయితే వేసుకోవచ్చు. మరి రైతు సోదరులు మిర్చి బస్తాలు ఏసీలు ఎందుకు పెడుతున్నారు ఏమిటి అనే విషయం మీద ఈ వీడియో చివరిలో మనం తెలుసుకుందాము. రైతు సోదరులారా, వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీరు స్కిప్ చేస్తే నేను చెప్పే రేట్లు మీరు మిస్ అవుతారు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలస్యం చేయకుండా మరి ఇప్పుడు మనం మిర్చి రేట్లు తెలుసుకుందాము. ఫస్ట్గా మనం తేజాల గురించి కనుక తెలుసుకుంటే తేజాలు అయితే పదివేల నుంచి ప పదమూడు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు పదివేల నుంచి పదివేల ఆరు వందలు, మీడియం బెస్ట్లు పదివేల ఎనిమిది వందల నుంచి పదకొండు వేల నాలుగు వందలు, బెస్ట్లు పదకొండు వేల ఎనిమిది వందల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, సూపర్ బెస్ట్లు పదమూడు వేలు, డీలక్స్లు అయితే పదమూడు వేల ఐదు వందలు, సుపీరియర్ క్వాలిటీ కనుకైతే పదమూడు వేల ఏడు వందలు అండి. రైతు సోదరులు అయితే పద్నాలుగు వేలు చెబుతున్నారు. పద్నాలుగు వేలు వేసే క్వాలిటీ అయితే రావట్లేదండి. ఎక్కువ చెప్పడం అయితే జరుగుతుంది పద్నాలుగు వేలు అని, అయితే ఆ క్వాలిటీ అయితే రావట్లేదు. సుపీరియర్ క్వాలిటీ అయితే పదమూడు వేల ఏడు వందలు వేస్తున్నారు. తర్వాత రోజులిన్ వారి టెస్లా త్రిబుల్ వన్ కనుక చూసుకుంటే ఇది కూడా మార్కెట్ ఇంచుమించుగా అలాగే ఉంది. మీడియాలు పదివేల నుంచి పదివేల ఆరు వందల వరకు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పదివేల ఎనిమిది వందల నుంచి పదకొండు వేల ఆరు వందలు, బెస్ట్లు పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఏడు వందలు, సూపర్ బెస్ట్లు అయితే పదమూడు వేలు, డీలక్స్లు అయితే పదమూడు వేల ఐదు వందలు, సుపీరియర్ క్వాలిటీ అయితే పదమూడు వేల ఏడు వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు అయితే వేయడం జరుగుతుంది. తర్వాత మనం కర్నూలు డీడీలు కనుక చూసుకుంటే తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదమూడు వేల వరకు అయితే మార్కెట్ ఉంది. తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేల వరకు మీడియాలు, పదివేల రెండు వందల నుంచి పదివేల ఎనిమిది వందల వరకు మీడియం బెస్ట్లు, బెస్ట్లు అయితే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, సూపర్ బెస్ట్లు అయితే పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్లు అయితే పదమూడు వేలు. ఏడన్నా ఒకటి సుపీరియర్ క్వాలిటీ కనుక్కుంటే పదమూడు వేల రెండు వందలు, పదమూడు వేల మూడు వందలు అయితే వేయటం జరుగుతుంది. రైతు సోదరులారా, నేను చెప్పే రేట్లు మీరు హండ్రెడ్ పర్సెంట్ గెర్రగీసుకోవద్దండి. ఎందుకంటే నేను మిర్చి యార్డ్లో జరిగే రేట్లు చెబుతున్నాను. మిర్చి యార్డ్లో జరిగే రేట్లకి మచ్చులకి వెళ్ళినాక వంద రెండు వందలు తేడా అయితే ఉంటుంది. ఎందుకంటే యార్డ్లో చూసిన బస్తాలకి మచ్చుకెళ్ళినప్పుడు క్వాలిటీ తేడా ఉన్నదనేసి వంద నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే కటింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి నేను చెప్పే రేట్లు ఒక వంద రెండు వందలు కుడేయడంగా అయితే ఉండటం జరుగుతుంది. మీరు ఆ విషయాన్ని గమనించాలి. మనం ప్రతి వీడియోలో అయితే ఈ మాట చెప్పడం జరుగుతుంది. తర్వాత మనం టూ జీరో ఫోర్ త్రీ కనుక మనం చూసుకుంటే మార్కెట్లో ఎనిమిది వేలు కాంచి పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. టూ జీరో ఫోర్ త్రీ ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల వరకు మీడియాలు, తొమ్మిది వేల నాలుగు వందల నుంచి పదివేల ఐదు వందలు మీడియం బెస్ట్లు, పదకొండు వేల నుంచి పన్నెండు వేల వరకు అయితే బెస్ట్లు, పదమూడు వేలు సూపర్ బెస్ట్లు, పదమూడు వేల ఐదు వందలు డీలక్స్లు, పద్నాలుగు వేలు అయితే సుపీరియర్ క్వాలిటీ నడుస్తుంది. తర్వాత మనం డబల్ ఫైవ్ త్రీ వన్ కనుక చూసుకుంటే ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది.
ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల వరకు మీడియాలు, తొమ్మిది వేల రెండు వందల నుంచి పదివేల వరకు మీడియం బెస్ట్లు, పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేల వరకు అయితే బెస్ట్లు, పదకొండు వేల ఐదు వందలు సూపర్ బెస్ట్లు, తర్వాత పన్నెండు వేలు అయితే డీలక్స్లు వేస్తున్నారండి. రైతు సోదరులు పన్నెండు వేల రెండు వందలు, పన్నెండు వేల మూడు వందలు అయితే చెప్పడం జరుగుతుంది. కానీ ఆ ఆ రేట్లు అయితే వేయట్లేదు, ఆ క్వాలిటీ కూడా రావట్లేదండి. తర్వాత మనం నెంబర్ ఫైవ్ మార్కెట్ కనుక చూసుకుంటే పదివేల నుంచి పద్నాలుగు వేల వరకు అయితే నడుస్తుంది. పదివేల నుంచి పదివేల ఆరు వందలు మీడియాలు, పదివేల తొమ్మిది వందల నుంచి పదకొండు వేల ఏడు వందలు మీడియం బెస్ట్లు, పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు బెస్ట్లు, పదమూడు వేలు సూపర్ బెస్ట్లు, డీలక్స్లో అయితే పదమూడు వేల ఐదు వందలు, సుపీరియర్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేలు నడుస్తుంది. తర్వాత మనం ఆర్మర్ కనుక చూసుకుంటే ఎనిమిది వేల నుంచి పదకొండు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు ఎనిమిది వేల ఎనిమిది వందల నుంచి తొమ్మిది వేల నాలుగు వందలు, బెస్ట్లు తొమ్మిది వేల ఏడు వందల నుంచి పదమూడు పదివేల మూడు వందలు, సూపర్ బెస్ట్ అయితే పదివేల ఆరు వందలు, డీలక్స్లు అయితే పదకొండు వేలు, సుపీరియర్ క్వాలిటీ అయితే పదకొండు వేల రెండు వందలు. ఇంచుమించుగా క్లాసిక్ కూడా ఒక రెండు మూడు వందలు ఇదే రేటు నడుస్తుంది. తర్వాత మనం షార్క్ వన్ కనుక చూసుకుంటే తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేల ఎనిమిది వందల నుంచి పదివేల ఆరు వందలు, బెస్ట్లు పదివేల తొమ్మిది వందల నుంచి పదకొండు వేల నాలుగు వందలు, సూపర్ బెస్ట్ అయితే పన్నెండు వేలు. ఇంకా సుపీరియర్ క్వాలిటీ డీలక్స్లు రెండు ఒకే రేట్ నడుస్తున్నాయి. కుడేడంగా పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ నడుస్తుంది. తర్వాత మనం త్రీ ఫోర్ వన్ కనుక చూసుకుంటే పదివేల నుంచి పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు కనుక చూసుకుంటే పదివేల నుంచి పదివేల ఆరు వందలు, మీడియం బెస్ట్లు పదివేల తొమ్మిది వందల నుంచి పదకొండు వేల ఏడు వందలు, బెస్ట్లు పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు, సూపర్ బెస్ట్లు అయితే పదమూడు వేలు, డీలక్స్లు పదమూడు వేల ఐదు వందలు, సుపీరియర్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేలు నడుస్తుందండి. తర్వాత మనం త్రీ డబల్ ఫైవ్ మార్కెట్ కనుక చూసుకుంటే తొమ్మిది వేల ఎనిమిది వందల కాంచి పదమూడు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు తొమ్మిది వేల ఎనిమిది వందల నుంచి పదివేల రెండు వందలు, మీడియం బెస్ట్లు పదివేల మూడు వందల నుంచి పదకొండు వేల నాలుగు వందలు, బెస్ట్లు కనుకైతే పదకొండు వేల ఆరు వందల నుంచి పన్నెండు వేల రెండు వందలు, సూపర్ బెస్ట్లు అయితే పన్నెండు వేల నాలుగు వందలు, డీలక్స్లు అయితే పదమూడు వేలు అండి. తర్వాత మనం టూ సెవెంటీ త్రీ కనుక చూసుకుంటే తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల ఏడు వందల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఆరు వందలు, మీడియం బెస్ట్లు పదివేల నుంచి పదివేల ఐదు వందలు, బెస్ట్లు అయితే పదివేల ఎనిమిది వందల నుంచి పదకొండు వేల నాలుగు వందలు, సూపర్ బెస్ట్లు పన్నెండు వేలు, డీలక్స్లు అయితే పన్నెండు వేల రెండు వందలు, పన్నెండు వేల మూడు వందలు, సుపీరియర్ క్వాలిటీ కనుక అయితే పన్నెండు వేల ఏడు వందలు. మరి బంగారం కనుక చూసుకుంటే తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల మూడు వందల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఏడు వందలు, మీడియం బెస్ట్లు పదివేల నుంచి పదివేల ఏడు వందలు, బెస్ట్లు కనుకైతే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఆరు వందలు, సూపర్ బెస్ట్ పదకొండు వేల ఎనిమిది వందలు, డీలక్స్లు కనుకైతే పన్నెండు వేలు, సుపీరియర్ క్వాలిటీ కనుకైతే పన్నెండు వేల మూడు వందలు అయితే మార్కెట్ నడుస్తుంది.
తర్వాత వన్ జీరో ఎయిట్ వన్ కనుక చూసుకుంటే మనం ఎనిమిది వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల రెండు వందలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేల ఆరు వందల నుంచి పదివేల రెండు వందలు, బెస్ట్లు అయితే పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు, సూపర్ బెస్ట్లు అయితే పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్లు అయితే పన్నెండు వేలు. తర్వాత మనం బుల్లెట్ కనుక చూసుకుంటే మీడియాలు తొమ్మిది వేల ఏడు వందల నుంచి పదివేల రెండు వందలు, మీడియం బెస్ట్లు పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేల రెండు వందలు, బెస్ట్లు అయితే పదకొండు వేల నాలుగు వందల నుంచి పన్నెండు వేల రెండు వందలు, సూపర్ బెస్ట్ అయితే పన్నెండు వేల ఆరు వందలు, డీలక్స్లు అయితే పదమూడు వేలు మార్కెట్ నడుస్తుంది. తర్వాత మనం రోమి టూ సిక్స్ కనుక చూసుకుంటే తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేల ఎనిమిది వందల నుంచి పదివేల ఆరు వందలు, బెస్ట్లు అయితే పదివేల తొమ్మిది వందల నుంచి పదకొండు వేల నాలుగు వందలు, సూపర్ బెస్ట్లు పదకొండు వేల ఏడు వందలు, డీలక్స్లు అయితే పన్నెండు వేలు, సుపీరియర్ క్వాలిటీ అయితే పన్నెండు వేల ఐదు వందలు నడుస్తుంది. తర్వాత మనం కుబేరా కనుక చూసుకుంటే తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల ఏడు వందల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఆరు వందలు మీడియాలు, మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేల నుంచి పదివేల ఐదు వందలు, బెస్ట్లు అయితే పదివేల ఎనిమిది వందల నుంచి పదకొండు వేల నాలుగు వందలు, సూపర్ బెస్ట్లు పన్నెండు వేలు, డీలక్స్లు అయితే పన్నెండు వేల మూడు వందలు, సుపీరియర్ క్వాలిటీ అయితే పన్నెండు వేల ఏడు వందలు. తర్వాత త్రీ థర్టీ ఫోర్ కనుక చూసుకుంటే మార్కెట్ తొమ్మిది వేల నుంచి పదమూడు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు అయితే తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఏడు వందలు, మీడియం బెస్ట్లు అయితే పదివేల నుంచి పదివేల ఎనిమిది వందలు, బెస్ట్లు అయితే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఏడు వందలు, సూపర్ బెస్ట్లు పన్నెండు వేలు, డీలక్స్లు అయితే పన్నెండు వేల ఐదు వందలు, సుపీరియర్ క్వాలిటీ అయితే పదమూడు వేలు. అయితే రైతు సోదరులు అయితే పదమూడు వేల ఐదు వందలు అట్లా చెప్పడం జరుగుతుంది. పదమూడు వేల ఐదు వందలు వేసే క్వాలిటీలు అయితే రావట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే రైతు సోదరులు ఈ కాయలు తెచ్చుకునేటప్పుడు సరైన ఆరుదల, సరైన గ్రేడింగ్ లేకుండా తెచ్చుకుంటున్నారు. నీళ్లు కొట్టి మెతకలు చల్లదనాలు తెచ్చుకుంటున్నారు. దాని కారణంగా అయితే మార్కెట్ స్లోగా ఉందని చెప్పుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే మనం తేజాలు తేజాలు అయితే మొన్నటిదాకా బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్ అది ఇది అనేసి అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్ ఇచ్చినా కూడా తేజాలకు రేటు పెరగట్లేదు. అంటే బంగ్లాదేశ్ ప్రత్యేకంగా ఎక్స్పోర్ట్ ఏం లేదు, కాకపోతే ఎక్స్పోర్ట్ పోతున్నాయి అనేసి అయితే ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. ఆ వార్త హల్చల్ చేసిన తర్వాత కూడా రేట్లు అయితే పెరగటం లేదు. ఎందుకు పెరగట్లేదు ఏంటంటే తేజాలు అయితే ఎక్కువ కాయలు అంటే ఎక్కువ బస్తాలు యార్డుకు రావడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మనం చెప్పుకున్నాం మొదట్లో రైతు సోదరులు మిర్చి బస్తాలు ఏసీకి ఎందుకు పెడుతున్నారు అనేసి. రైతు సోదరులు మిర్చి బస్తాలు ఏసీకి ఎందుకు పెడుతున్నారంటే ఇప్పటికైతే రేటు గిట్టుబాటు కావట్లేదు, అంటే మనం పండించిన పంటకి పెట్టిన పెట్టుబడి గిట్టుబాటు కావట్లేదని కొంతమంది రైతు సోదరులు అయితే ఆర్థికంగా కొద్దిగా బలం ఉన్నోళ్ళు, ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళు అయితే కొంతమంది రైతు సోదరులు అయితే ఏసీలో పెడుతున్నారు. మా ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళైతే కొంతమంది రైతు సోదరులు అయితే అమ్ముకోవడం జరుగుతుంది. దాని కారణంగా కూడా ఏసీకి బస్తాలు ఎక్కడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే లక్ష ముప్పై వేల బస్తాలు మాత్రమే ఈరోజు యార్డుకి రావడం జరిగింది. గత సంవత్సరం కనుక చూసుకుంటే ఇదే టైంలో దగ్గర దగ్గర రెండు లక్షల నుంచి రెండు లక్షల యాభై వేల దాకా అయితే రావడం జరిగింది. కానీ ఈ సంవత్సరం గత సంవత్సరం కనుక చూసుకుంటే లక్ష బస్తాలు అయితే తక్కువ వస్తున్నాయి. అయినా కానీ మిర్చి మార్కెట్ అయితే పెరగట్లేదు. ఎందుకు పెరగట్లేదు అంటే గత సంవత్సరం పండించిన పంట ఏసీలో దగ్గర దగ్గర రెండు కోట్ల బస్తాలు నిలవబెట్టారు. దాంట్లో దగ్గర దగ్గర అరవై నుంచి డెబ్బై లక్షల బస్తాలు ఏసీలో ఉన్నాయి. ఆ డెబ్బై లక్షల బస్తాలు ఏసీలో కాకుండా ఇప్పుడు కొత్తగా వస్తున్న మిర్చి బస్తాలు, ఈ బస్తాలు మొత్తం ఏకమైతే దగ్గర దగ్గర మళ్ళీ రెండు కోట్లు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మిర్చి రేట్లు పెరిగిద్దా పెరగదా అనేసి రైతు సోదరులు కొంతమంది అయితే సందిగ్ధంలో పడ్డారు. కొద్దిగా ధైర్యము, ఆర్థిక పరిస్థితి బాగున్న రైతు సోదరులు అయితే మిరపకాయలు ఏసీలో పెట్టుకుంటున్నారు. ఆర్థిక పరిస్థితి బాగలేక కొద్దిగా ధైర్యం తక్కువ ఉన్న రైతులు అయితే అమ్ముకోవడం జరుగుతుంది. అయితే వ్యాపారస్తులు కూడా రే రేట్లు రీజనబుల్గా ఉన్నాయి, రేటు పెరిగితే పెరగొచ్చేమో అనే ఉద్దేశంతో కొంతమంది వ్యాపారస్తులు కూడా కాయలు కొనైతే ఏసీలో పెట్టడం జరుగు జరుగుతుంది. మరి దాన్ని బట్టి మనం మిరపకాయల రేట్లు పెరుగుతాయా తగ్గుతాయా అనేది ఒక ఆలోచన కూడా చేసుకోవాలి. రైతు సోదరులారా, మీరు మన వీడియో చూశారు కదా, మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.